ప్రజలను ఎంటర్టైన్ చేయడంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తర్వాతే ఎవరైనా. ట్రంప్ హావభావాలు పలికించినా, డ్యాన్స్ వేసినా జనం ఆనందంతో చప్పట్లు కొట్టాల్సిందే. తాజాగా ఓ రేసింగ్ ఈవెంట్లో ట్రంప్తో పాటు ఆయన అధికారిక వాహనం బీస్ట్ సందడి చేసింది. కార్ రేసింగ్కు ముందు బీస్ట్ వాహనం రేసింగ్ ట్రాక్ను 2 సార్లు చుట్టి వీక్షకులను ఉత్సాహపరిచింది.
తన సొంత రాష్ట్రం ఫ్లోరిడాలో the Daytona 500 motor race ప్రారంభానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హాజరై సందడి చేశారు. రేసింగ్కు ముందు ట్రంప్ అధికారిక విమానం ఎయిర్ ఫోర్స్ వన్ ఆ ప్రాంతంలో గాల్లో చక్కర్లు కొట్టింది. అనంతరం తన అధికారిక వాహనం the beast race track పైకి దూసుకొచ్చింది. మిగతా కార్లతో పాటు 2 రౌండ్లు తిరిగి వచ్చి వీక్షకులను ఉర్రూతలూగించింది. ఆ సమయంలో ట్రంప్ తన మనవరాలు కరోలినాతో కలిసి కారులోనే ఉన్నారు. ఈ విషయాన్ని శ్వేతసౌధం కూడా ఓ ప్రకటనలో తెలిపింది. ట్రంప్తో పాటు ఆయన కుమారుడు ఎరిక్, మనవడు లూకే, రవాణా మంత్రి సియాన్ డఫ్టీ రేసు ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమెరికాలోని National Association for Stock Car Auto Racing నాస్కార్లో the Daytona 500 అత్యంత ప్రతిష్టాత్మకమైంది. అధ్యక్ష రేసులో రెండోసారి పోటీపడిన 2020లో కూడా ట్రంప్ ఈ పోటీని వీక్షించేందుకు వెళ్లారు. తాజాగా అమెరికా అధ్యక్ష హోదాలో పాల్గొని సందడి చేశారు. ఈవెంట్ అనంతరం తన సామాజిక మాధ్యమం ట్రూత్లో ట్రంప్ ఓ పోస్ట్ చేశారు. The Daytona 500 రేసింగ్లోని థ్రిల్ను ప్రేమించేవారిని ఒక్కచోటుకు చేర్చిందని పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు ప్రయాణించే కారునే the beast అంటారు. కాడిలాక్ వన్ ఫస్ట్ కార్ అని కూడా పిలుస్తారు. 1963లో అప్పటి అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ హత్య తర్వాత అధ్యక్షుడి కారును మరింత సురక్షితంగా తీర్చిదిద్దారు. అమెరికా అధ్యక్షుడు ఏ దేశానికి వెళ్లినా బీస్ట్ కూడా అక్కడకు వెళుతుంది. ఈ కారు అద్దాలు 5 అంగుళాల మందంతో, డోర్లు 8 అంగుళాల మందంతో ఉంటాయి. గాజు, పాలీకార్బోనేట్తో 5 లేయర్లలో అద్దాలను రూపొందించారు. కేవలం డ్రైవర్ విండో మాత్రం 3 అంగుళాల మేర తెరుచుకుంటుంది. మిగతా అద్దాలేవీ తెరుచుకోవు. కారు అద్దాలన్నీ పూర్తిగా బుల్లెట్ ప్రూఫ్తో చేశారు. రసాయన, జీవాయుధ దాడులను కూడా ఇవి తట్టుకుంటాయి. ఈ బీస్ట్ కారు టైర్లను అత్యాధునిక టెక్నాలజీతో తయారు చేశారు. ఇవి పగిలిపోవు, పంక్చర్ కావు. ఒకవేళ డ్యామేజ్ అయినా సరే లోపల ఉండే స్టీల్ రీమ్లతో ప్రయాణించే సామర్థ్యం ఉంటుంది. ఇక స్టీల్, అల్యూమినియం, టైటానియం, సెరామిక్తో తయారు చేసిన ఈ కారు బాడీ బాంబు దాడులను తట్టుకుంటుంది. అత్యవసర సమయాల్లో అవసరమయ్యే పానిక్ బటన్తో పాటు ఆక్సిజన్ సరఫరా కూడా ఉంది. అధ్యక్షుడి బ్లడ్ గ్రూప్నకు సంబంధించిన బ్లడ్ బ్యాగులు కూడా అందుబాటులో ఉంటాయి. ఇంధన ట్యాంకును కూడా అధునాతనంగా తీర్చిదిద్దారు. ఏదైనా ఢీకొట్టినా ఈ ట్యాంకు పేలకుండా ఉంటుంది.
డ్రైవర్ క్యాబిన్లో సరైన కమ్యూనికేషన్, జీపీఎస్ ట్రాకింగ్ వ్యవస్థ ఉంటుంది. కారు ఎక్కడికి వెళ్లినా పసిగట్టే వీలుంటుంది. బీస్ట్ను నడిపే డ్రైవర్కు యుఎస్ సీక్రెట్ సర్వీస్తో ముందుగానే శిక్షణ ఇప్పిస్తారు. అతడికి నిత్యం వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. క్లిష్ట పరిస్థితుల్లో 180 డిగ్రీల జే టర్న్తో కారును తప్పించేలా డ్రైవర్కు శిక్షణ ఇస్తారు. ఈ వాహనంలో అధ్యక్షుడి కుర్చీ వద్ద శాటిలైట్ ఫోన్ ఉంటుంది. దీని ద్వారా నేరుగా ఉపాధ్యక్షుడు పెంటగాన్కు ఫోన్ చేసి మాట్లాడే వీలుంటుంది.